Hi hello welcome to our channel Venna's Vlogs. ఈరోజు ఈ వీడియోలో చూస్తున్నారు కదా, మాకు ఆంధ్ర నుంచి అయితే ఒక పార్సల్ అయితే వచ్చింది ఈరోజు పొద్దున్న. డాడీ వాళ్ళ ఫ్రెండ్ వెంకన్న గారు అని ఉంటారు అమలాపురంలో, ఆయన అయితే పంపించారు. ఆ పార్సల్ ఏమొచ్చిందో చూద్దాం. కొబ్బరికాయలు వచ్చినాయండి, మామిడికాయలు కూడా పంపించారు ఆయన. మేము యాక్చువల్గా ఆయన ప్రతి సంవత్సరం మాకు ఈ టైంలో పనసకాయలు పంపిస్తూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో చెట్టు ఉంది, ఆ చెట్టు దగ్గర నుంచి వాళ్ళ సొంత చెట్టుకి కాసిన పనసకాయలు పంపిస్తారు. ఈ సంవత్సరం అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఆయన పనసకాయతో పాటు మనకి కొబ్బరికాయలు, మామిడికాయలు అన్నీ కూడా పంపించారు. ఇది రెగ్యులర్గా ప్రతి సంవత్సరం వచ్చేవి ఇవన్నీ. చూస్తున్నారు కదా, ఇగో ఇవన్నీ తీసి పొద్దున్న దీనికోసం పొద్దున్న నాలుగు గంటలకు నేను బస్ స్టాప్కి వెళ్ళి అవన్నీ తీసుకురావడం అయితే జరిగింది. ఆయన కూడా నేను ఫోన్ డ్రైవర్ ఫోన్ నెంబర్ లేక నేను పొద్దున్నే వెళ్ళి ఆయన డ్రైవర్ వచ్చేదాకా వెయిట్ చేయాల్సి వచ్చింది. దగ్గర దగ్గర ఒక one one and half hour bus stop దగ్గర వెయిట్ చేశా. లాస్ట్కి ఆయనే నాకు కాల్ చేశారు డ్రైవర్ చేసి ఇవైతే నాకు ఇచ్చాడు. ఇప్పుడు ఇందులో అయితే ఓపెన్ చేస్తున్నాం అన్నీ. బాగా ఎక్సైటింగ్గా ఉంది పనసకాయ, ఎప్పుడు తీసుకోవాలి ఎప్పుడు తినాలని. ఎందుకంటే మనకి ఇక్కడైతే చాలా కాస్ట్ పడుతుందండి పనసకాయ అనేది. మనకి అక్కడైతే తక్కువ పడుతుంది. ఇలా నాకైతే ఇప్పుడు తెలిసిన వాళ్ళు పంపించారు కాబట్టి మనకు ప్రాబ్లం లేదు. అదే నేను హైదరాబాద్లో కొనుక్కోవాలంటే K G three hundred, two fifty, three hundred అలా నడుస్తుంది. అంటే మనకి కాయకు వచ్చేటప్పటికి పదిహేను వందలు అలా పడుతుంది ఒక కాయ. అందుకని నాకైతే ప్రతి సంవత్సరం ఆయన పంపిస్తూ ఉంటాడు ఊరి నుంచి. మాకు బాగా ఇష్టం అని చెప్పి వాళ్ళ ఇంట్లో సొంత చెట్టుకు ఉన్న కాయలు అయితే మంచిగా తెంపిస్తూ ఉంటారు. కానీ వాళ్ళ చెట్టు కూడా చాలా హైట్ వెళ్ళిపోయిందంట బాగా. అందుకని కొయ్యడం ఈ మధ్య ఈ ఈసారి లేట్ అయింది. కొంచెం దింపు తీసి కోసే వాళ్ళు ఎవరు దొరకడం దొరకపోవడం వల్ల ఆయన చాలా లేటుగా పంపించారు. ఆ కాయ కూడా బాగా ముగ్గిపోయింది, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పాడు మనకైతే. ఇగో మెల్లగా ఇవి ఎండు చేపలు ఎండు రొయ్యలు కూడా పంపించాడు ఒక బాక్స్లో. ఇక మెల్లగా మనం పనసకాయ కూడా ఓపెన్ చేద్దాం. ఆ సంచి చూస్తున్నారు కదా, సంచిలో ఉన్నది అదే. నాకు తెలిసి కొంచెం నీరు కూడా వచ్చింది, బాగా ముగ్గినట్టుంది నీరు. నేను బ్యాగ్ పట్టుకుంటుంటేనే నాకు తడి తడిగా అనిపిస్తుంది అనమాట, చేతికి బాగా అంటుకుంటుంది. మెల్లగా అది ఓపెన్ చేసి కట్ చేయడం చూద్దాం ఇప్పుడు. పాపం సంచిలో నుంచి కూడా బయటికి రావట్లేదు, ఫుల్ అయిపోయినట్టుంది. సంచికి సరిగ్గా కట్ చేయడం కూడా నేను కూడా సరిగ్గా కట్ చేయలేదు, ఓపెన్ చేయలేదు. మెల్లగా ఇక మనం ఓపెన్ చేసేటప్పటికి చిన్న మచ్చ అయితే కనిపించింది మనకి. అలాగే మొత్తం సంచి అంతా తీసి దాంట్లో కాయ ఎలా ఉంది, ఎంతవరకు ఎంత పెద్దగా ఉంది అనేది చూద్దాం మనం ఇప్పుడు. ఇగోండి ఈ సైజులో ఉంది కాయ అయితే. ఆయన సొంత చెట్టుకి, ఆయన పెరట్లో కాసిన చెట్టు ఇది. ఆ మచ్చ అయితే ఓకే, మచ్చ చిన్నగా ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు అని అనుకున్నాను. కానీ అది కూడా మెత్తగా కూడా ఉందన్నారు. కొంచెం కాయ బాగా ముగ్గిపోయి చూస్తున్నారు కదా, నేను చెయ్యి పెట్టి చేయి పెట్టిలాగా నొక్కుతుంటే కూడా అది కొంచెం బాగా మెత్తగా వెళ్ళిపోతుంది లోపలికి.
ఇలా కోసేటప్పుడు మనం పనసకాయ ఎప్పుడు కోసినా కూడా చేతికి నూనె అయితే అప్లై చేసుకోవాలండి. అందులో నుంచి పనసకాయల నుంచి కారే పాలు జిగురుగా ఉంటాయి బాగా. సో మనం చేతికి కానీ అలాగే మనం ఏదైతే కో దేంతో అయితే ఏ చాకుతో అయితే కోస్తున్నామో ఆ చాకుకు కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకుంటే ఏమవుతుందంటే ఆ పాలు కానీ ఆ జిగురు కానీ మన చేతికి అంటుకోకుండా ఈజీగా వదిలిపోతాయి. చేతులు కడుక్కున్నప్పుడు దానికి ఈజీగా పోతుంది, ఫ్రీగా ఉంటాయి అన్నమాట చేతులు. లేదంటే పనసకాయని ఉట్టిగా చేతులతో ఆయిల్ అప్లై చేసుకోకుండా కొయ్యడం అంటే మనం కొయ్యలేమండి అది ఎప్పటికీ. ఒకవేళ మన చేతికి అంటుకున్నది కూడా ఎంతవరకు క్లీన్ చేసుకున్నా కూడా అది అలాగే అంటుకొని ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడైతే కోసా కోస్తున్నాను. ఈ కాయ లోపల పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. ఓకే, అగో నేను కోసేటప్పటికి మీరు చూస్తున్నారు కదా నీళ్ళు లోపల నుంచి ఎలా వచ్చినాయో. అలా కొంచెం కోసేటప్పటికి దాంట్లో నీళ్ళన్నీ ఫామ్ అయిపోయినట్టుంది, బాగా మేకలు ముగ్గిపోయి ఉన్నది. ఒక టూ త్రీ డేస్ ముందు కట్ చేసి ఉంటే ఇంకొంచెం బాగుండేది అనుకుంటా. నాకు నాకు కూడా తెలియదు వీటి గురించి. చూస్తున్నారు కదండి, ఇలా ఉంది కాయ ప్రస్తుతానికైతే. నాకు తెలిసి చూస్తున్నాగా క్లియర్గా చుట్టూరు కూడా బాగా ముగ్గిపోయి బాగా ముగ్గిపోయి మెత్తగా అయిపోయింది కాయ మొత్తం. ఇప్పుడు దీన్ని ఇలా అడ్డంగా కూడా కోసి చూద్దాం. నేను కోస్తుంటేనే అర్థమైపోతుందండి అది. దానిపైన ఏదైతే అవుటర్ లేయర్ ఉందో గ్రీన్ కలర్ది అది ఊడొచ్చేస్తుంది సపరేట్గా, దానికి అది ఊడిపోతుంది. మామూలుగా అయితే మనం పనసకాయ కొంచెం అంత ముగ్గుపోకుండా కొంచెం నార్మల్గా ఉన్నప్పుడు తీసుకుంటే అంతలా ఊడదు. అబ్బా చూస్తున్నారు కదా, ఈ విధంగా తయారైంది కాయ. అలా ఆ కాయ మొత్తం కోసేసి మాకు ఎంతవరకు పనికొస్తుంది అన్ని తొనలని తీసామండి ముందైతే మేము. ఆ కాయ అంతా ఆయన ప్రేమగా పంపించినందుకు మాకు ఇప్పుడైతే ఈ సంవత్సరం పనసకాయ కూడా బాగానే ఉంది. మేమైతే ఆ కాయ మొత్తంలో ఎంతవరకు తొనలు పనికొస్తాయో అన్ని వరకు తీసుకున్నాం. అలాగే మిగతా వాటిల్లో కూడా ఇవన్నీ ఒకసారి వాష్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే దాంతోపాటు ఆయన ఏదైతే పనసతొనలు పాడైనవి ఉన్నాయో వాటిలో నుంచి గింజలు అయితే తీసి పక్కకు పెట్టుకున్నామండి మేము. చూస్తున్నారు కదా, ఈ గింజల్ని పక్కకు పెట్టుకున్నాం. ఆ గింజలతో మంచిగా మనం కూర చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, అలాగే గింజల్ని కాల్చుకొని కూడా తినొచ్చు. అది ఇది ఈ విధంగా పనసకాయ అయితే కట్ చేయడం జరిగింది ఈ సంవత్సరం కూడా. ప్రతి సంవత్సరం మాకు ఆయన ఎంతో ఎంతో ప్రేమగా పంపిస్తూ ఉన్నారు. ఆయన అంత లాంగ్లో ఉండి కూడా మనకి బస్సులో వేసి పంపించి ఆయన ప్రయాసపడుతున్నారు మన కోసం. ఆయన కూడా మా ఛానల్ తరఫు నుంచి చాలా thanks చెప్పాలి. Thank you for.